హలో నమస్తే, journalist YNR. Mahi V Raghava Yatra 2 director, ఆయనకు హార్స్లీ హిల్స్లో 2 ఎకరాల భూమిని ప్రభుత్వం ఇచ్చేసింది అంటూ ఓ ప్రధాన దినపత్రిక 2 రోజులుగా వార్తా కథనాలు రాస్తుంది. Mahi V Raghava Yatra 2 director మాత్రమే కాదు, గతంలో ఆయన ఇంకా మరికొన్ని ప్రాజెక్టులను కూడా తీసుకొచ్చారు. కొన్ని సినిమాలు, కొన్ని వెబ్ సిరీస్లు, యాత్ర 1 కూడా ఆయన చేశారు. సో యాత్ర డైరెక్టర్గా ఉన్న మహి వి రాఘవ్కి హార్స్లీ హిల్స్లో భూమి ఎలా ఇస్తారు అనేది ఆ పత్రిక వేస్తున్న ప్రశ్న. సో మహి వి రాఘవ కావచ్చు, ఇంకెవరో కావచ్చు, ఇంకెవరో కావచ్చు, వాళ్లకు భూమి ఇవ్వడానికి సంబంధించి వాళ్ళు వ్యక్తులు, వాళ్ళ పలానా వ్యక్తి పలానా సినిమా తీశాడు కాబట్టి వాళ్ళకి భూమి ఇవ్వకూడదు అనేది ఏ రకమైన నినాదమో అర్థం కాదు. వాళ్ళకి అర్హత ఉందా లేదా అనేది పాయింట్. వాళ్ళ భూమి తీసుకోవడానికి అర్హత సాధించారా లేదా అనేది పాయింట్. వాళ్ళకి ఇస్తున్న భూమి నిబంధనల ప్రకారం ఇస్తున్నారా లేదా అనేది పాయింట్. అంతేగాని ఆయన మహి వి రాఘవ కాబట్టి భూమి ఇవ్వద్దు అనడానికి సహేతుకత లేదు. ఆయనకి నిబంధనల ప్రకారం ఇస్తున్నారా లేదా చూడండి. నిబంధనల ప్రకారం ఇవ్వకపోతే ఖచ్చితంగా ప్రశ్నించండి, ఈ నిబంధనలకు విరుద్ధం అని అడగండి. ఈ నిబంధనలు క్రాస్ చేసి ఈ రూల్స్ని వైలేట్ చేసి ఎలా ఆయనకి భూమి ఇచ్చారని అడగండి. అక్కడ స్టూడియో కట్టడం కోసం భూమి అడిగింది. హార్స్లీ హిల్స్ని డెవలప్ చేయాలి అని చాలా కాలంగా డిమాండ్ ఉంది. అక్కడ చాలా సినిమా షూటింగ్స్ అవుతూ ఉంటాయి. ఆ షూటింగ్స్ అన్నీ ఓపెన్గానే అవుతుంటాయి. సినిమాలకు సంబంధించి ఇప్పుడు అక్కడ ఇప్పటివరకు ఒక స్టూడియో లేదు. కొన్ని దశాబ్దాలుగా అక్కడ సినిమాలు షూటింగ్స్ అవుతూ ఉన్నప్పటికీ ఇప్పటివరకు అఫీషియల్గా ఒక స్టూడియో అక్కడెక్కడ ఎవరు లేదు. ప్రైవేట్ది కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, ఏదైనా ఒక స్టూడియో సెటప్ లేదు అక్కడ. సో అక్కడ ఒక స్టూడియో నిర్మిస్తే రాష్ట్రానికి లాభమా నష్టమా? అక్కడ కమర్షియల్ యాక్టివిటీ మహి వి రాఘవ చేస్తే తప్పు అవుతుంది, కానీ స్టూడియో కడితే తప్పు ఎలా అవుతుంది? పైగా ఎన్ని వందల ఎకరాల భూమి ఇచ్చింది? 2 ఎకరాల భూమి. పైగా భూమి కేటాయింపు ఇంకా ఈ క్షణానికి జరగల, భూమి మహి వి రాఘవ చేతిలోకి వెళ్ళ. ఇంత అక్కసు ఎందుకు? 2 ఎకరాల భూమి హార్స్లీ హిల్స్లో స్టూడియో కట్టడం కోసం ఓ డైరెక్టర్కి ఇస్తే ఎందుకు మీకు వచ్చిన బాధ? ఏంటి తప్పు? ఎలా తప్పు? హైదరాబాద్లో వందల ఎకరాల భూమి ఓ పెద్ద మనిషికి స్టూడియో కట్టుకోవడానికి ఇస్తే అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం సర్కారు ఏ క్షణం కూడా తప్పనిపించలేదుగా మీకు? కొన్ని వందల ఎకరాల భూమి ఎకరం 15,000కు 16,000కు కట్టబెడితే తప్పనిపించలేదు. అక్కడెక్కడ పర్యావరణ విధ్వంసం కనపడలేదు. ఇదెందుకు కనపడుతోంది? అక్కడ దాకా అవసరంలా, ఊరు చివరి పోయి చూసేంత ఓపిక తీరిక మీకు లేదేమో. బంజారాహిల్స్ నడిబొడ్డున ప్రముఖ దర్శకుడు రాఘవేంద్రరావు గారికి సినిమా పరిశ్రమ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి సర్కారే భూమి ఇస్తే ఆ భూమిలో ఏం జరుగుతోంది ఇప్పుడు?
ఆ భూమిలో కమర్షియల్గా వాణిజ్యపరమైన కార్యకలాపాలు చేస్తుంటే ఈ భూమి ఇచ్చిన పర్పస్ ఇది కాదు, స్టూడియోలు కట్టడం, ఈ సినిమా పరిశ్రమ అభివృద్ధి కోసం ఇచ్చిన భూమి, ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి వీల్లేదు, ఇక్కడ మీరు బిల్డింగ్లు కట్టుకొని ఎవరికో అద్దెలకు ఇవ్వడానికి, ఆ అద్దెలతో బ్రతకడానికి వీల్లేదు అంటూ కొంతమంది హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కూడా రాఘవేంద్రరావు గారికి నోటీసులు ఇచ్చిన పరిస్థితి చూస్తున్నాం. పైగా హైదరాబాద్లో ఉన్న ఆల్మోస్ట్ అన్ని సినిమా స్టూడియోలకు అప్పటి ప్రభుత్వాలే భూములు ఇచ్చాయి. ప్రభుత్వాలు భూములు ఇచ్చి ఇక్కడ స్టూడియోలు కట్టేలా ప్రోత్సహించడం ద్వారా సినిమా పరిశ్రమ అభివృద్ధి చెందింది హైదరాబాద్లో. సినిమా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కి రావాలనుకుంటున్నప్పుడు, ఆంధ్రప్రదేశ్లో ఒక డైరెక్టర్ 2 ఎకరాల్లో ఒక స్టూడియో కడతాననుకున్నప్పుడు ఆయనకు భూమి ఇవ్వడాన్ని ఎందుకు తప్పుపడుతున్నారు? ఆయన సినిమా డైరెక్టర్ కాదా? ఇంకేదో పని చేస్తున్న ఆయనకు భూమి ఇస్తున్నారా? ఇంకేదో పర్పస్ కోసం భూమి ఇస్తున్నారా? ఆయన ఇచ్చిన భూమిని ఇంకో రకంగా యూటిలైజ్ చేద్దాం అనుకుంటున్నారా? అటువంటివి ఉంటే వైలేషన్స్ అవుతాయి. ఈవెన్ భూమి కేటాయింపు ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా వైలేషన్స్ అవుతాయి. ఆంధ్రప్రదేశ్లో స్టూడియోలు కట్టడానికి ఎవరైనా ముందుకు రండి, భూములు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం, ఇక్కడ షూటింగ్లు చేసుకుంటే కూడా మేము ఇక్కడ మీకు ట్యాక్స్లో కన్సెషన్ ఇస్తామంటూ ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఓపెన్గా చెప్తోంది. విశాఖపట్నంలో కూడా కొంతమంది ప్రముఖులకు నేను పేర్లు చెప్పదలుచుకోలేదు, భూములు ఇచ్చారు స్టూడియోల కోసమో రకరకాల సినిమా కార్యకలాపాల కోసమో. వాటిని కూడా తప్పుపడతారా? వాటిని కూడా వెనక్కి తీసేసుకోవాల్సిందేనా? సో కేవలం అక్కసుతో వార్తలు రాయకండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి విఘాతం కలిగించే వార్తలు రాయకండి. ఆంధ్రప్రదేశ్లో ఒక స్టూడియో రావాలని కోరుకోండి, ఆ స్టూడియోకి భూములు ఇవ్వాలని కోరుకోండి, ఆ స్టూడియో మీకు సంబంధించిన వాళ్ళు మాత్రమే, ఓ సామాజిక వర్గం మాత్రమే నడిపించాలని కోరుకోకండి. స్టూడియోలు కట్టేవాళ్ళు, సినిమాలు తీసేవాళ్ళు అందరూ ఉంటారు, అందరూ ఎదగాలి, అందరూ స్టూడియోలు కట్టాలి, ఆ ప్రాంతంలో అందరికీ షూటింగ్ చేసుకునే అవకాశం కల్పించాలి. సో అక్కడ వైలేషన్స్ మాత్రమే చూడండి. దీన్ని yatra 2 సినిమాకి లింక్ పెట్టి సినిమా తీశారు కాబట్టి భూములు ఇచ్చేశారని, ఏం తీశారని మిగతా వాళ్ళకంతా ఇక్కడ స్టూడియోలకి వందల ఎకరాలు వేల ఎకరాలు ఇచ్చారు, దాని మీద కూడా ఒక ముక్క రాస్తే మీ చిత్తశుద్ధి ఏంటో తెలుస్తుంది. సో మహీవి రాఘవ్కి భూములు ఇవ్వడం వెనక వైలేషన్ ఏంటో చెప్పండి, ఇవ్వడాన్ని తప్పు పట్టకండి.